అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డు వచ్చిన వారికి మూడు అదిరిపోయే శుభార్తలు చెప్పిందండి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చాలా ఇంపార్టెంట్. చూడండి, తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డులు పొందుకున్న వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మొట్టమొదటిది ఏంటంటే, ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు పొందుకున్నారో వారందరికీ సన్న బియ్యం ఈ సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ఇస్తామని తెలియజేయడం జరిగింది. మొన్న జూను, జూలై, ఆగస్టు మూడు నెలలకు కలిపి ఒకేసారి ప్రభుత్వం అయితే రేషన్ ఇచ్చింది. అయితే కొత్త రేషన్ కార్డులు పొందుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాకు రేషన్ ఎవరా అనేది చాలా ఇబ్బంది పడ్డారు. అయితే ప్రభుత్వం వర్షాల నిమిత్తం బియ్యం తడిసిపోతున్నాయని రవాణాలో, అలాగే డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు కూడా తడిసిపోతున్నాయని ఒకేసారి ఇచ్చేయడం జరిగింది. సో మరలా ఇప్పుడు సెప్టెంబర్ నుంచి మరలా ఇదే కొత్త రేషన్ కార్డులకి ఆరు కేజీల మనిషికి ఆరు కేజీలు చెప్పిన ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో కొత్త రేషన్ కార్డులు అలాగే పాత రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీనితో పాటు ఈ ఆరోగ్యశ్రీ కార్డులు ఏవైతే ఉన్నాయో కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకి కూడా ప్రభుత్వం ఎలిజిబుల్ చేయబోతుంది ఈ నెల ముప్పై తేదీలో గల, ఈ ఆగస్టు ముప్పై తేదీలో గల ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డులు మినిమం పది లక్షల వరకు ప్రభుత్వం ప్రైవేట్ హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో మీరు ఏదైనా వైద్యం చేయించుకుంటే ఆ ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి ఆ రోగాలకు ఈ ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తుంది అనమాట. సో మీరు ఎటువంటి డబ్బులు అయితే కట్ట అవసరం లేదు. అక్కడ కూడా మీకు హాస్పిటల్లో ఆరోగ్య సేవలు, ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో ఉన్నాయని ఒక కియోస్కి ఉంటుంది అక్కడ. మీరు అక్కడికి వెళ్ళి ఒకవేళ మీరు కిడ్నీ కానీ ఎముకలు కానీ ఏదైనా సమస్య ఉంటే మీరు అక్కడ చూపించుకోవచ్చు. ఈ కొత్త రేషన్ కార్డు తోటి మీకు దాన్ని ఎలిజిబుల్ చేయబోతున్నారు. అంటే కార్డు అనేది ఇవ్వడం లేట్ అవ్వచ్చు, కానీ ఈ కొత్త రేషన్ కార్డుకి మాత్రం మీరు తీసుకెళ్ళి దీన్ని ఆరోగ్యశ్రీ కార్డు ప్రూఫ్గా మీరు చూపించి అక్కడ వైద్యాన్ని అయితే పొందుకోవచ్చు అనమాట. అలాగే మూడవది వచ్చేసి మనకి ఇక్కడ నుంచి మనం బియ్యం తీసుకెళ్ళడానికి ఎటువంటి సంచి లాంటివి పట్టుకెళ్ళవసరం లేదు. ప్రభుత్వమే ఒక సంచి ఇలాంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సంచి మీకు బియ్యానికే కాదు, బయట కూరగాయలకి వెళ్ళినా మార్కెట్కి వెళ్ళినా ఈ సంచి పట్టుకుని వెళ్ళొచ్చు అనమాట. అంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే ఈ సంచి పట్టుకుని తిరిగితే వాళ్ళకి ఫ్రీగా ప్రమోషన్ అవుతుందని. కానీ మన వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే ఒక రోజు వాడతారు, రెండు రోజులు వాడతారు, మీద పక్కన పెడతారు. కానీ ఇలాంటి వేస్ట్ ఖర్చులు ప్రభుత్వం తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే జగన్ గారు కూడా ఇలాగే సంచులను ఇచ్చారు, అవి ఇప్పుడు కనుచూపు మేరలో కూడా కనబడతలేదు. అవి ఎక్కడెక్కడో మళ్ళీ అమ్ముకుంటున్నారు రెండేసి రూపాయలకి మూడేసి రూపాయలకి. ప్రభుత్వం కొంచెం ఈ మానేసి పెన్షన్ల పేమెంట్ మీద ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. సో దీంతోపాటు మనకి ఉచిత ఏదైతే ఐదు వందల గ్యాస్ సిలిండర్, ఉచిత కరెంట్ ఉందో ఈ రేషన్ కార్డుకి ఎలిజిబుల్ అయితే చేయబోతున్నారు అనమాట. సో మీరు కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు మీరు ఫ్రీ కరెంట్కి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ ఐదు వందలు ఏదైతే ఉందో మీరు గ్యాస్ సిలిండర్ డెలివరీ చేసినప్పుడల్లా ఐదు వందలు పే చేయాల్సి ఉంటుంది, అది కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా ప్రభుత్వ పథకాలు ఏమైతే ఉన్నాయో కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు అవన్నీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అన్ని పర్మిషన్స్ అన్ని అధికారాలు ఇవ్వడం జరిగింది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. Thank you.